Hi everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే recipe yummy yummy gulab jamun. అసలు gulab jamun అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. భోజనం చేసిన తర్వాత స్వీట్ కంపల్సరీ ఉండాలి కదా. అలా స్వీట్ తినాలనిపించినప్పుడు క్షణాల్లో రెడీ అయ్యే ఈ గులాబ్ జామున్ని ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ నేను మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ నేను 2 ఆశీర్వాద్ gulab jamun ప్యాకెట్స్ తీసుకున్నా అండి. ఇది ఒక్కొక్క ప్యాక్ వచ్చి 175 గ్రామ్స్ అనమాట. బై 1 గెట్ 1 ఫ్రీ ఉంది. సో ఒక బౌల్ తీసుకుని మనం దాన్ని కట్ చేసుకుని 2 ప్యాకెట్స్ కూడా నేను దీంట్లోకి వేసుకున్నాను. ఇలా పిండినంతా కూడా వేసుకున్న తర్వాత మనము పాలతో అనేది మొత్తం కలుపుకోవాలండి. సో నేను ఇక్కడ 1 కప్ వరకు పాలు తీసుకున్నాను. మనకి సరిపడేంత వేసుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. మనం పిండి కలపడంలోనే gulab jamun సాఫ్ట్నెస్ అనేది ఉంటుందన్నమాట. పాలతో మాత్రమే ఈ పిండిని అనేది కలుపుకోవాలి. వాటర్ పోస్తే అంత gulab jamun టేస్ట్ అనేది మనకి రాదనమాట. సో పాలతోటే మీరు ఈ పిండిని మిక్స్ చేసుకోండి. అలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం అంటే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి ఇలా సెమీ సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా పిండిని మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మృదువుగా అయ్యేంత వరకు కూడా మంచిగా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ అనేది పిండిని నానబెట్టేసేయండి. సో ఇది పిండి ఎంత మంచిగా నానితే మనకి అంత మంచిగా gulab jamun అనేది సాఫ్ట్గా వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నెని తీసుకోండి. నేను ఇక్కడైతే స్టీల్ గిన్నె వెడల్పుగా ఉండేది తీసుకున్నాను అనమాట. దాంట్లోకి 300 గ్రామ్ మనము gulab jamun పౌడర్ తీసుకున్నాం కదండి, దానికి సరిపడేంత చక్కెర అనమాట. ఈ చక్కెర వచ్చేసి 750 గ్రామ్స్ అండి. ఈ 750 గ్రామ్స్ చక్కెర వేసుకుని 1 లీటర్ వరకు వాటర్ పోసి మంచిగా స్లో ఫ్లేమ్లో మాత్రమే మరగనీయండి. చక్కెర కరిగేంత వరకు కూడా స్లో ఫ్లేమ్లో పెట్టుకునే మరిగించుకోండి. కింద అడుగంటకుండా మనం ఇలా గరిటెతో తిప్పుతూ ఉండాలి, లేదంటే చక్కెర అంతా కూడా అడుగంటుతుంది. ఇలా చక్కెర అంతా కూడా మంచిగా కలిసిపోయిన తర్వాత దీంట్లోకి 1 స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అనేది వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మనకి జిగురు కింద అంటుకుంటుంది. అంటే తీగ పాకంలాగా ఉండకూడదు, కొంచెం జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. అలా వచ్చిన తర్వాత కలుపుకుని ఒక మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ సిరప్ ప్రిపేర్ చేసుకునే లోపు పిండి అంతా కూడా నానుతుందండి. ఇలా ఒక్కసారి నానిన పిండిని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుని చేతికి నెయ్యి అప్లై చేసుకుని చిన్న చిన్న బాల్స్ కింద మనము చేసుకోవాలి. మనకి నచ్చిన సైజ్ అనేది చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ చేస్తున్నాను. పగుళ్ళు రాకుండా మనం చూసుకోవాలండి. పగుళ్ళు వస్తున్నట్టయితే సిరప్లో వేసిన వెంటనే గులాబ్ జామున్ విడిపోతుంది. సో అలా రాకుండా మీరు అన్నీ కూడా ఇలా ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దాంట్లోకి సరిపడేంత ఆయిల్ పోసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనం దీనిని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం గులాబ్ జామున్ స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల పిండి అంతా మనకి ఉడకాలి కదండి, అందుకని చెప్పి స్లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న గులాబ్ జామున్ని ఒకేసారి మనం తీసుకుంటూనే షుగర్ సిరప్లోకి అనేది వేసేసుకోవాలి. అప్పుడే ఆ వేడిలోనే మనకి షుగర్ సిరప్ అనేది ఈ గులాబ్ జామున్కి పడుతుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. సో ఇంతలా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా మీరు ఫ్రై చేసుకోండి. అది కూడా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిని షుగర్ సిరప్లో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుందండి. గులాబ్ జామున్ అంతా కూడా మంచి సాఫ్ట్గా వస్తుంది. సో హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, యమ్మీ యమ్మీ గులాబ్ జామున్ రెడీ అయిపోయింది. మీరు కూడా డెఫినెట్గా ఈ గులాబ్ జామున్ని ట్రై చేసి చూడండి. అండ్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. See.